శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానంద లహరిలో పదకొండవ శ్లోకము భావము. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గం గణపతియే నమః. వటుర్వాగేహి వాయతిరపి జటీవా తదితరో నరో వాయః కచ్చిద్భవతు భవ కిం తేన భవతి యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. భావం: పశుపతి, ఓ శివ, నరుడు బ్రహ్మచారి కానీ, గృహస్థుడు కానీ, సన్యాసి కానీ, యతి కానీ, వేరు ప్రవృత్తి కలవాడు కానీ, మరియు ఎటువంటి వాడైనా కానీ అందువలన విశేషము ఏమీ ఉండదు. ఎవరి హృదయ పద్మము నీ యందు నిలుచునో నీవు వారి వాడవు అవుతావు, మరియు వారి సంసార భారం అంతా నీ మీదనే వేసుకుంటావు కదా. పన్నెండవ శ్లోకము. గుహాయాం గేహే వా బహిరపి వనే వా ద్రిశిఖరే జలే వా వహ్నౌ వా వసతు వసతే కిం వద ఫలం సదా యస్యైవాంతః కరణమపి శంభో తవ పదే స్థితం చే యోగోసౌ స చ పరమయోగీ స చ సుఖీ. భావం: ఓ శివ, ఈ మనుషుడు యోగి అయి గుహల యందు కానీ, వెలుపల కానీ, అడవి యందు కానీ, పర్వతముల మీద కానీ, జలమునందు కానీ, అగ్ని యందు కానీ నివసింపవచ్చు. అందువలన ప్రయోజనము ఏమీ ఉండదు. అట్లుగాక ఎవరి మనస్సు ఎల్లప్పుడూ నీ పాదపద్మముల యందు నిలకడగా ధ్యానము కలిగి ఉండునో అతడే ఉత్తమ యోగి కదా. పదమూడవ శ్లోకము. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమకృపయా పాతు ముచితం. మదన్యః కో దీనస్తవ కృపణరక్షాతి నిపుణః త్వదన్యః కో మే త్రిజగతి శరణ్యః పశుపతే. భావం: ఓ పశుపతి శివ, నీ సేవకు దూరమైనదియు సారము లేనిదియు అగు సంసారమునందు తిరుగుతూ మందబుద్ధితో ఉన్న నన్ను దయతో రక్షించడం నీకు తగిన పని. ముల్లోకముల్లోనూ నాకంటే దీనుడు వేరొకడు నీకు లభింపడు. మరి నాకు నీకంటే దీనుల రక్షించుట యందు మిక్కిలి నేర్పుగలవారు ఎవ్వరునూ లభింపరు. నీవు దీనులకు రక్షకుడవు, నేను అత్యంత దీనుడను. కావున నన్ను నీవే తప్పక రక్షించవలయును. ప పద్నాలుగవ శ్లోకము. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధు పశుపతే ప్రముఖ్యో హం తేషామపి కిముత బంధుత్వమనయోః త్వయైవ క్షంతవ్యాః శివమదపరాధాచ్చ సకలాః ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమియం బంధుసరణి. భావం: పశుపతి అయిన ఓ శివ, నీవు దీనులకు దగ్గర చుట్టము కదా. నేను దీనులలో అగ్రేశ్వరుడినై ఉన్నాను. మన ఇద్దరికీ ఇంత దగ్గర చుట్టరికము కలదు కదా. కావున ఓ ప్రభు, నా నేరములన్నింటినీ క్షమించి నన్ను నీవే కరుణించి రక్షించవలేను కదా. ఇది బ బంధువుల పద్ధతి. పదిహేనవ శ్లోకము. ఉపేక్షా నో చేత్ కిం నహరసి భవద్యాన విముఖాం దురాశాభూయిష్టాం విధిలిపి మశక్తో యది భవాన్ శిరస్తైద్వైతాత్రం నన ఖలు సువృత్తం పశుపతే కథం వా నిర్యత్నం కరనఖము ఖేనైవ లులితం.
భావం: పశుపతి, నీకు నా యందు ఉపేక్షాభావము లేనిచో నీ ధ్యానమునందు విముఖత కలిగి ఉండునట్లును, మిక్కిలి దురాశతో కూడి ఉండేటట్లును బ్రహ్మ వ్రాసిన రాతను ఎందుకు తుడిచివేయవు? అలా తుడిచివేయుటకు నీవు అసమర్థుడవు కావు కదా. నీవు ఆ శక్తి లేనివాడువు. అయితే బ్రహ్మ యొక్క నాలుగు తలల మధ్యలో మిక్కిలి దృఢమైన ఐదవ తలను ఆవలీలగా చేతి గోటి కోనతో ఎలా త్రుంచివేసితివి? నా నుదుటన ఉన్న బ్రహ్మరాతను తుడిచి వేయమని ప్రార్థించుచున్నాను.